గారికి ఇచ్చినా కూడా పట్టించుకునే పరిస్థితి లేదు. నిన్నటికి నిన్న మనం అందరం ఎంతో భక్తి శ్రద్ధలతో పూజించే ఆ స్తంభాద్రి లక్ష్మీ నరసింహస్వామి యొక్క జమిబండని ఆనుకునే ఒక పెద్ద wine shop, A one category shop పెట్టే పరిస్థితి, దుస్థితి ఈ ప్రభుత్వం ఒడగడితే హిందువుల మనోభావాలు దెబ్బతీసే విధంగా ప్రయత్నం చేస్తే భారతీయ జనతా పార్టీ మొత్తం శ్రేణులు కూడా ప్రజలకు అండ నిలబడి అక్కడి నుంచి దాన్ని తప్పించడం జరిగింది, అనుమతులు రద్దు చేయించడం జరిగింది. చూస్తూ చూస్తూ ఉంటే ఈ రోజున పేపర్లలో, మీ అందరి పత్రికల్లో, మీ అందరి మీడియాలో వస్తున్నాయి, ఎక్కడ పడితే అక్కడ జనావాసాల మధ్యలో జనాలకి ఇబ్బంది కలిగించే విధంగా ఈ వైన్ షాపులు పెట్టడం. ఇప్పుడే మేము కాలవడి దగ్గర ఉన్న కళా వైన్స్ని దర్శించి రావడం జరిగింది. అక్కడ ఎంత దుర్మార్గమైన పరిస్థితులు అంటే, ద దుర్భరమైన పరిస్థితులు ఉన్నాయంటే చెప్పనలవి. అక్కడ ఎంత ట్రాఫిక్ కావచ్చు, లేకపోతే అశుభ్రత కావచ్చు, రోడ్డు మీదే ఉచ్చలు పోయటం కావచ్చు. తర్వాత తర్వాత ఒక సోదరి కళ్ళతో నీళ్లు పెట్టుకుంటూ ఆ గుమ్మాల మీద, ఆ అరుగుల